సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పబ్లిక్ పాఠశాలలో షేర్ అంబ్రెల్లా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ అనే అంశం మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లేష్ నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ షేర్ ఫౌండర్ విజయ పాఠశాల ప్రిన్సిపల్ నిరీక్షన్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు మల్కాజ్గిరి అదనపు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ విద్యార్థులకు పర్యావరణం యొక్క

స్వత స్వత లాభం కోసం చేస్తూ ఉన్నారు ఎటువంటి అన్వన్ పర్సన్స్ మీకు చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇంకేదైనా దూరం అలవాటు చేస్తే వాడికి దూరంగా ఉండాలి అటువంటి వ్యక్తులు మీకు ఎప్పుడైనా సాధ్యపడప్పుడు మీ పేరెంట్స్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ తెలియజేస్తే మనం జరిగే నష్టాన్ని అరికెట్టినట్టు అవుతుంది అదేవిధంగా ఈరోజు దూరీన్ కార్యక్రమానికి వచ్చేసి ఎన్వర్నమెంట్ గురించి చెప్పినటువంటి అర్చనా మేడం గారికి అదేవిధంగా మేడం యువర్ పేరెంట్స్ టు గెదర్ బికాస్ యువర్ ఆల్ ఫ్రామ్ డిఫరెంట్ ఫ్యామిలీస్ డిఫరెంట్ గల్లీస్ డిఫరెంట్ కాలనీస్ అండ్ డిఫరెంట్ లొక లొకేషన్స్ బట్ దిస్ ఈస్ ద ప్లేస్ వేర్ ఫ్రమ్ వన్ ప్లేస్ టు దయర్ న్యూస్ ఆర్ ఇన్ఫర్మేషన్ ద స్పీచ్ వాట్స్ ఆర్ ఎస్ గివెన్ ద ఎంటర్ యూ క్యాన్ షేర్ విత్ యువర్ పేరెంట్స్ దెర్ ఆర్ త్రీ టాపిక్స్ వీ హ్ కవర్ టుడే నెంబర్ వన్ ఫ్రమ్ మేడం వచ్చిన ప్లాంట్స్ ప్రొటెక్షన్ అండ్ అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ దీని నుంచి కూడా అవగాహన కల్పించాలని కల్పించాలి తీసుకుంటాను సిర ప్రొడ్యూషన్ సాధించాను ఆ విధంగా ప్రతి స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా కలిపి ఏర్పాటు చేస్తూ అవగాహన కల్పిస్తున్నాను ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో భాగంగా ఐజిఎంఐపీ క్యాంపెయిన్లో వన్ ల్యాక్ ప్లాంటేషన్ అనేది మొదలుపెట్టాము ప్రతి స్కూల్ కాలేజీలకు వెళ్ళి ఫ్రూట్ మ్యాంగో ట్రీస్ అండ్ నీమ్ ట్రీస్ ఆమ్లా ట్రీస్ ఇలా ఫ్రూట్ ట్రీస్ని ప్లాంటేషన్ చేయిస్తున్నాము దానికి మన ప్రతి క్యాంపెయిన్లో కూడా రూల్స్ గురించి క్రైమ్ గురించి లేటెస్ట్ అయితే జరుగుతున్న క్రైమ్స్ గురించి కూడా విద్యార్థులు అవగాహన పెడుతున్నాము దానికి మల్లేష్ గారు లాంటి వాళ్ళు కూడా చాలా సహకారం అందిస్తున్నారు అలాగే లోకల్ పోలీస్ కూడా చాలా బాగా సహకారం అందిస్తున్నారు విద్యార్థుల్లో కూడా మంచి అవగాహన పెరుగుతుంది ఈ ప్రోగ్రామ్స్ వల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ షేరమిల్ల ఐసీఎ మై క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయండి మీ స్కూల్లో కూడా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తే మీ పిల్లల్లో మీ స్టూడెంట్స్లో అవేర్నెస్ ఉంటుంది ట్రాఫిక్ అవేర్నెస్ కలెక్ట్ చేయడం జరిగింది అదేవిధంగా షేర్ అంబోలింగ్లో వాట్ చేసినా కూడా ఎన్వర్నమెంట్ గురించి స్వీమ్మయ కార్యక్రమం నిర్వహిస్తూ మొత్తం ఆడటం గర్ల్స్కి డ్రైవ్ లైజన్స్కి ట్రాఫిక్ గురించి వాళ్ళ పేరెంట్స్ ట్రాఫిక్లో వచ్చిన ఆటలు చాల గురించి వాటి వల్ల ట్రాఫిక్ మున్సిపాలిటీ పోవడం వల్ల జరిగే అనర్థాల గురించి పిల్లలకి ఈరోజు వివరించడం జరిగింది

సాంప్రదాయం ప్రేమ ఆప్యాయిత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పాటించడం కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టు